పిల్లలని పెంచాలి. ఎట్లా పెంచాలని దేవుని వాక్యం సెలవిస్తుంది? To teach, to learn, to love అంట. అంటే ఒకటి చెప్పడం, రెండవది నేర్పించడం, మూడవది ప్రేమించడం. ఈ మూడు విషయాలను గురించి బిడ్డలకు ప్రతి తల్లి నేర్పించాల్సినటువంటి విషయాలు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే టు టీచ్ అంటే ఏమి పిల్లలకు చెప్పాలి, ఏమి చెప్పకూడదు. మీ నాయనమ్మ నన్ను భలే సతాయిచ్చేదిరా, మీ నాయన నన్ను భలే సతాయిచ్చేవాడు, నేను కాబట్టి ఇలాంటి వ్యక్తి దగ్గర కాపురం చేస్తున్నాను, నేను కాబట్టి ఇలాంటి ఇంట్లో సంసారం నెట్టుకొస్తున్నాను. ఇవే చెప్పాల్సింది ఒక తల్లి. దాసులమై ఉండగా యెహోవా బాహుబలము చేత ఐగుప్తులో నుండి మనలను రప్పించెను. ఇది సాక్ష్యం. ఎలాంటి దాసత్వం నుంచి, ఎలాంటి సాతాను బంధకాల నుంచి, ఎటువంటి భయంకరమైన పాపముల నుంచి, పాప స్వభావం నుంచి, దురాత్మల అధికారం నుంచి దేవుడు మనల్ని ఏ రీతిగా విడిపించాడు? నువ్వు సాక్ష్యం చెప్తున్నావా నీ పిల్లలకు? యేసు దగ్గరకు రాకముందు నీ బ్రతుకేంటి? దేవునికి దూరంగా జీవిస్తున్నప్పుడు నాయనా మనము చాలా స్ట్రగుల్స్ అనుభవించామురా కుమారుడా, నా కుమారి. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆయనకు సమీపంగా నడవడం వలన దేవుడు మనల్ని ఇలాగ ఆశీర్వదించాడు, ఇలాగ దీవించాడు అనేది మన సాక్ష్యాన్ని మన బిడ్డలకు మనం తప్పకుండా చెప్పాలి. అది చెప్పాలి. చెప్తున్నారా నా తల్లులారా? దేవుని సన్నిధిలో నీవు నీ బిడ్డను కూర్చోబెట్టుకొని ఎన్నడైనా ఏనాడైనా, అయ్యా నేను ఇలాగా జ్యోతిషుల వెంట వెళ్ళేదాన్ని, అందరికీ చేతులు చూపించేదాన్ని రా, అందరికీ చేతులు చూపిస్తూ చిలక జోషం చెప్పించుకున్నాను, అన్ని ముడుపులు కట్టినాను, అంత ప్రాంతాల్లో నేను దేవాలయాలకు విగ్రహాల ఆరాధన వైపు నడిచి వెళ్ళాను, టెంకాయలు కొట్టినాను, పుట్టలో పాముకు పాలు పోసినాను, కానీ నా బాధలు తీరలేదు, మన కుటుంబ సమస్యలు తీరలేదు, మన కుటుంబంలో నెమ్మది లేదు, అసమాధానం ఉండేది. ఎప్పుడైతే నిజదేవుడిని మనం తెలుసుకున్నామో, నేను తెలుసుకున్నానో, మీ నాన్న తెలుసుకున్నాడో, ఆయన వైపుకు నా ముఖం తిప్పినప్పుడు దేవుడు ఇన్ని మేలులు చేశాడు. ఒకానొక దినమందు నీవు ఇలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉంటివి, ప్రభువారు నిన్ను ఇలాగ ముట్టాడు. చెప్తున్నారా సాక్ష్యాన్ని? చెప్పాలి, అవి చెప్పాలి దేవుని బిడ్డలారా. నేను నా చెమటను రక్తంగా మార్చి కష్టపడి నిన్ను పెంచాను. మన ఘనత గురించి, మన కష్టం గురించి, మన ప్రయాస గురించి, మన పనితనం గురించి కాదు బిడ్డలకు చెప్పాల్సింది. దేవుణ్ణి ముందు పెట్టాలి. దేవుని కృప వలన, దేవుని కనికరం వలన, ఆయన మంచితనం వలన మనము బ్రతుకుతున్నాము, మనం బాగున్నాము, మన చేతి పనులను దేవుడు ఈ రీతిగా దీవిస్తున్నాడు. మా కృషి కాదు, ఆయన కృప అనేది మనం మన సాక్ష్యాన్ని బిడ్డలకు చెప్పాలి.